ఆయన ఫ్రీ. కానీ ఆ వ్యక్తే కనుక తిరిగి వచ్చి, లేదు లేదు నేను బయటికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను, నువ్వే నా ప్రభువు అని స్వచ్ఛందంగా చెప్పాడు అనుకోండి, చెవికి ఇంత పెద్ద చువ్వ తీసుకుని ఒక పెద్ద రంధ్రం కొడతారు. ఇక్కడ రంధ్రం కొట్టి ఆ ప్రభువు పేరు ఆ ఆ చువ్వకు రాస్తారు. అప్పుడు జీవితాంతము ఆ వ్యక్తి బానిసే. ఆ బానిసత్వం ఏంటి అంటే ప్రభువు కొనుక్కున్నందుకు కాదు, ఆ బానిసత్వము స్వచ్ఛందంగా నేను నీ క్రింద ఉంటాను, స్వచ్ఛందంగా నేను నీకే పని చేస్తాను, స్వచ్ఛందంగా నాకు చిత్తం కాదు, నువ్వు చెప్పేదే నా చిత్తం అని అనుకుంటారు చూసారా. అది అలాంటి వారు యేసు ప్రభువును ప్రభు అని పిలవాలి. ఎవడు పడితే వాడు కాదు. చాలాసార్లు కొంతమంది నాకు నేను నేను పనిచేసే నేను పరిచయం చేసే ఆ ఫీల్డ్లో అడుగుతూ ఉంటారు, ప్రభువా ప్రభువా అనే ప్రతివాడు యేసు ప్రభువును ప్రభువా ప్రభువా అంటూ ఉంటే వాళ్ళందరూ పరలోక రాజ్యం వెళ్ళరంట, మీరందరూ యేసు ప్రభు ప్రభువా ప్రభువా అంటారు, మీరు పరలోక రాజ్యానికి వెళ్ళరు అంటూ ఉంటారు. అంటే దేవుని యొక్క వాక్యాన్ని దాని సందర్భానికి బయట తీసి మాట్లాడటం, అది అర్థం కాని బుద్ధి లేని జనం మాట్లాడే మాటలు. నిజంగా దాని అర్థం ఏమిటి అంటే యేసు ప్రభువును ఈ దృక్పథంతో ప్రభువా అనకపోతే నీకు సమస్య అని దేవుడు చెప్తున్నాడు. నువ్వు ప్రభువా అని నోరు తెరిచి లిప్ సర్వీస్ చేయకు, కేవలము నోటితో ఆరాధిస్తే సరిపోదు. కేవలము నీవే నా ప్రాణం, నీవే నా సర్వం అని పాటలు పాడితే సరిపోదు. చెవికి చూప గుచ్చుకోవాలి. నా చిత్తం కాదు నీ చిత్తమే అని చెప్పగలిగే దమ్ము ధైర్యం ఉండాలి. ఇక నేను కాదు జీవించేది, నీవే నాలో జీవిస్తున్నావు అని చెప్పే ధైర్యం ఉండాలి. అలాంటి కమిట్మెంట్ ఉండాలి. దాన్ని ఏమంటారు అంటే క్రైస్తవ జీవన విధానం అంటారు. క్రీస్తును పోలి నడుచుకోవటం అంటారు. పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచు నడుచుకున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అంటాడు. You need to have guts to say that word.